ఈ నెల ఆరు అంటే ఆదివారము జూలై ఆరున మనకి అత్యంత పవిత్రమైనటువంటి తొలి ఏకాదశి అండి. ఇంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున మీరు ఏం చేయకపోయినా సరే ఎవరైతే ఈ చెట్టును ఇంటి గుమ్మానికి కడతారో ఈ చెట్టు ఆకులు ఆ ఇంటికి ఉన్నటువంటి అన్ని రకాల దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులు మీకు నేరుగా జ కలుగుతుందండి. ఈరోజు ఎవరైతే ఈ చెట్టును గుమ్ ఆకులు ఇంటి గుమ్మానికి కడతారో అలాంటి ఇంటికి ఎన్నో రకాల శుభ ఫలితాలు కలుగుతాయి. నరదిష్టి నరపీడ ఆ ఇంటికి తగలవండి. ఆ వారికి ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయి. అలాంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైనటువంటి తొలి ఏకాదశి రోజున గుమ్మానికి ఏ ఆకులు కట్టుకుంటే మన ఇంటిలో ఉన్నటువంటి అన్ని రకాల దరిద్ర బాధలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఏ పని ప్రారంభించినా దశమి ఏకాదశుల కోసం మనం ఎదురు చూస్తా ఉండడం అనేది చాలా అలవాటు. ఏడాది పొడవున ఉండేటువంటి ఇరవై నాలుగు ఏకాదశిలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా హిందువులు భక్తి శ్రద్ధలతో చేసుకోవడం అయితే జరుగుతుంది. పూర్వకాలంలో ఈ సంవత్సర ఆరంభంగా దీన్ని భావించే వాళ్ళు ఈ ఏకాదశి ప్రజల్లో ఉన్నటువంటి చైతన్యానికి ప్రతీకగా చెప్తారు. ఆషాఢ మాసం శుక్లపక్ష ఏకాదశి రోజునే ఆ విష్ణుమూర్తి పాలకడలి పైన యోగ నిద్రలోనికి వస్తారండి. కాబట్టి దీన్ని శయన ఏకాదశి అని చెప్పడం అయితే జరుగుతుంది. అలా నాలుగు నెలల పాటు ఆయన పడుకుని తర్వాత మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కోవడం అయితే జరుగుతుంది. ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాస కాలంగా చెప్తారు. ఈ రోజు నుంచి ఈ నాలుగు నెలల పాటు చాతుర్మాస దీక్ష ఆచరించడం జరుగుతుందండి. ఈ తొలి ఏకాదశి ఎంతో మహిమ కలిగినటువంటిది, మరి ఎంతో శక్తివంతమైనటువంటిది. ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా చేస్తాము. ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజు ఉపవాసం ఎలా చేయాలి? ఉపవాసం చేసే సమయంలో ఏవైనా స్వీకరించవచ్చా? తింటే ఏం తినాలి? ఈరోజు ఉపవాసం ఉన్న సమయంలో గుడికి వెళితే అక్కడ ప్రసాదం తినవచ్చా? ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఏకాదశి అంటేనే ఉపవాసం, మనకి ఉపవాసం గుర్తొస్తుంది కదా. పైగా తొలి ఏకాదశిని హిందువులు మొదటి పండుగగా చేస్తారండి. ఈ రోజుని ఆ శ్రీ మహావిష్ణువుల వారు పాలకడలి పైన యోగ నిద్రలోనికి వెళతారు. అలాంటి తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నట్లయితే మరింత మంచిదని చెప్పేసి చెప్తారండి. మరి ఉపవాసం ఉండాల్సినటువంటి దాని గురించి, ఈ రోజు ఆచరించాల్సినటువంటి విధుల గురించి, పెద్దలు చెప్పబడినటువంటి మాటల గురించి తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి అనుకునేటువంటి వాళ్ళు అంతకు ముందు రోజున దశమరాత్రి నాటి నుంచి నిరాహారంగా ఉండాలి. మన జీర్ణ వ్యవస్థను ఏకాదశి వ్రతానికి సిద్ధం చేసుకోవాలి. ఇదే ఈ ఆచారం యొక్క అర్థం అండి. తొలి ఏకాదశి రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానాది కార్యక్రమాలు చేసుకోండి. ఆ రోజంతా నియమ నిష్ఠలతో ఉపవాసం ఉండడమే కాదండి, ఆ శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తూ గడపాలండి. తులసీ దళాలతో ఆయన్ని పూజించి విష్ణు సహస్రనామాన్ని, నారాయణ కవచం లాంటి స్తోత్రాలతో ఆరాధించాలండి. కడుపు నిండిన మనసు ధ్యాస వేరు వేరు పరిపరి విధాలుగా ఉంటుంది కదా. ఉపవాసం ఉండడం ద్వారా మనసు నిశ్చలంగా మారిపోతుంది. అలా నిశ్చలంగా ఉన్నటువంటి మనసుని భగవంతుని మీద నిలబెడితే ఆ ఫలితం అయితే వేరుగా ఉంటుంది. ఇట్లా ఉన్న మనసును జాగృతం చేసేందుకే తొలి ఏకాదశి రోజున జాగారం చేస్తారని చెప్పేసి చెప్తారు. ఈ జాగారంలో రాత్రి సాగు కొద్దీ మనసు అలసిపోతూ ఉంటుంది. అలా అలసిన మనసుకు సాయంగా భగవన్నామ స్మరణ చేస్తే ఆ నామం మీద మనసు నిశ్చలమై ఉంటుంది. ఇలా మనసును శరీరాన్ని తన ఆధీనంలోనికి వచ్చే ఉపవాసమే సత్ఫలితాలను కలగజేస్తుందండి. ఈ ఉపవాస జాగరణలతో తొలి ఏకాదశి కలిసిన తర్వాత మరి నాడు తెల్లవారుజామున దగ్గరలో ఉన్న ఆలయాలకు వెళ్ళాలండి. తొలి ఏకాదశి ఉపవాసంతో జీర్ణ వ్యవస్థ కుంటుపడుతుంది కాబట్టి ఒక్కసారిగా దానికి ఆహారాన్ని అందించడం కూడా మంచిది కాదు. సో మనం ద్వాదశి రోజును కూడా అతిగా లైట్ చేసుకోకుండా లైట్ డైట్ అనేది తీసుకోవాలి. తొలి ఏకాదశి అంటే గుర్తొచ్చే మరొక విషయం ఏంటండి అంటే అందులో మొదటిది పేలపిండిని తినడమండి. రెండవది గోపూజ చేయడము. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటున్నప్పటికీ కూడా దేవునికి ప్రసాదంగా భావించి పేలపిండిని తినటం అనేది చాలా మంచిదండి. పైగా పేలపిండితో శరీరంలోని షుగర్ లెవెల్స్ అనేవి పడిపోకుండా కూడా ఉంటాయి. అంతేకాకుండా వర్షాకాలంలో వచ్చే మార్పులకు శరీరానికి సమ్మద్ధంగా ఉండడమే ఈ పేలాల పిండి తినడం వెనుక ఉన్నటువంటి అసలు రహస్యం అండి. తొలి ఏకాదశి రోజున ముక్కోటి దేవతల స్వరూపంగా భావించేటువంటి గోమాతను పూజించాలి అనేటువంటిది పెద్దల మాట. దగ్గరలో గోశాల ఉంటే అందులో అక్కడ లక్ష్మీనారాయణుడు ఫోటో ఉంచి పూజిస్తారండి. గోశాలలో ఉన్నటువంటి ఆవులను పసుపు కుంకాలతో అర్చిస్తారు. ఈరోజు గోవులకు ప్రదక్షిణాలు చేయటం, అరటిపళ్ళు తినిపించడము ఇవన్నీ చేయటం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక ఈ రోజున అందరికీ కూడా పూర్తిగా ఉపవాసం చేసేటువంటి అవకాశం అయితే దొరక్కపోవచ్చు. అలాంటి వాళ్ళు పురాణాలలో చెప్పిన విధంగా ఈ ఆరు ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒకటి ఆచరించినా కూడా మనం ఉపవాసం చేసిన ఫలితం అయితే దక్కుతుంది. ఈరోజు ఉపవాసం చేయడానికి ఆరు ఉపవాస పద్ధతులు చెప్పడం జరుగుతుందని చెప్పి ఆల్రెడీ పైన వీడియోస్లో చెప్పుకున్న. ఉపవాసం చేయగలిగినటువంటి వాళ్ళు వీలైతే ఉపవాసం చేయండి. ఉపవాసం చేయలేకపోతే మాత్రం ఒక పూట భోజనం చేసి చేయవచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ ఉపవాసం ఉండి నైట్ టిఫిన్ చేయటం అలాంటివి చేయొచ్చు. అది కూడా చేయలేము అనుకునేటువంటి వాళ్ళు, అసలు మేము ఉపవాసమే ఉండలేము అనుకునేటువంటి వాళ్ళు నువ్వులను పూ ఎవరైనా సరే పెద్ద పండితులకు దానం చేస్తే చాలా మంచిది అని చెప్పేసి చెప్పవచ్చండి. అయితే ఈ రోజున నువ్వులకు ఆహారం పెట్టడం వల్ల ముక్కోటి దేవతలు ఆశీర్వదిస్తారు. ఆహారం పెట్టడం వలన మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి మీరు ఈ ఈ రోజున ఏంటంటే ఈ ఆవులకు గోవులకు ఆహారం పెడితే చాలా మంచిదండి. ఈ ఉపవాసం చేసినా చేయకపోయినా ఆ స్వామికి ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని క్లీన్ చేసేసుకొని ఆ స్వామివారి పటాన్ని అలంకరించుకొని తులసిమాలను పెట్టేసేసి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకి గంధము కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. ముందుగా ఆచమనీయం చేసి ఆవునేతితో దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత తొలి ఏకాదశి అంటే ప్రత్యేక పర్వదినం కాబట్టి ఈరోజు ఆ విష్ణుమూర్తిని పూజించక ముందే మనం పసుపు గణపతిని కూడా పూజించాలండి. ఒక పసుపు గణపతిని మనం చేసుకుని అందులో వినాయకుడు ఆవాహన చేసుకుని ముందుగా పూజ చేసుకుని ఆయన నైవేద్యం సమర్పించుకోవాలండి. ఆ తర్వాత ఆ విష్ణుమూర్తిని తులసిమాలలతో అందంగా అలంకరించుకోవాలి. ఆ విష్ణుమూర్తికి ఈ తొలి ఏకాదశి రోజున తులసితో పూజ చేయడం వలన ఏంటంటే మనకు అఖండ ఐశ్వర్యము సిద్ధిస్తుందండి. విష్ణుమూర్తికి అలంకరణ అంటే చాలా ఇష్టం కాబట్టి మీకు అందుబాటులో ఉన్నటువంటి రకరకాల పువ్వులతో అలంకరించి ధూపదీప నైవేద్యాలను సమర్పించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున పేలపిండిని ఆ శ్రీ మహావిష్ణువుల వారికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. ఇక ఈరోజు ఈ పేలపిండిని నైవేద్యంగా పెడితే ఆ లక్ష్మీనారాయణల కరుణాకటాక్షాలతో మీకు ఖచ్చితంగా ఉంటాయండి. అదేవిధంగా గోధుమలతో చేసినటువంటి బెల్లం పరమాణాన్ని నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. ఎందుకంటే ఇది ఆదివారంతో కూడి వస్తుంది కాబట్టి. అలానే తొలి ఏకాదశి రోజున విష్ణు పురాణము, విష్ణు సహస్రనామము, భాగవతంలో శ్లోకాలు చేయడం అనేది చాలా మంచిది. మంత్రాలు రానటువంటి వాళ్ళు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి స్మరించుకున్నా కూడా సరిపోతుందండి. కనీసం ఏడు కొండలవాడ వెంకటరమణ అని కూడా స్మరించుకున్నా చాలండి. మనం ఏ మంత్రాలు జపించలేకపోయినప్పటికీ కూడా ఆయన కృపకు ఖచ్చితంగా మీరు పాత్రలు అవగలుగుతారు. అయితే మనం ఆ విష్ణుమూర్తిని తులసిమాలతో పూజిస్తున్నాం కదా అని చెప్పేసి వినాయకుడికి మాత్రం తులసి ఆకులను మాత్రం సమర్పించకండి. కేవలం ఆ వినాయకుడికి మనం ఎప్పుడూ వినాయక చవితి రోజు మాత్రమే తులసితో వినాయకుడిని ఆరాధిస్తామండి. మిగిలినటువంటి రోజుల్లో ఎలా ఎట్లా కూడా తులసి పత్రిని వినాయకుడికి మాత్రం సమర్పించద్దు. అదేవిధంగా పూజ పూర్తయిపోయిన తర్వాత హారతి ఇచ్చి పూజనైతే మనం ముగించుకోవాలి. అదేవిధంగా తొలి ఏకాదశి ఉపవాస దీక్ష కొంతమంది చాలామంది కఠినంగా చేస్తారండి. అయితే కొంతమంది మాత్రం ఆరోగ్యం బాగోకో ఓపిక లేక ఉపవాసం చేయలేకపోతామని చెప్పేసి బాధపడతారు. అలాంటి వాళ్ళు పాలు పళ్ళు స్వీకరించుకొని పళ్ళ రసాలు తీసుకుని ఉపవాస దీక్షను అయితే చేసుకోవచ్చండి. అలా కూడా మనం ఉండలేము అనుకునేటువంటి వాళ్ళు ఒక్క పూట భోజనం చేసైనా సరే రాత్రి పాలు పళ్ళు స్వీకరించుకోవచ్చండి. ఇట్లా ఈ తొలి ఏకాదశి రోజున జాగరణ చేశామనుకోండి, చాలా మంచి పుణ్యఫలితం. కాబట్టి చేయగలిగినటువంటి వాళ్ళ అవకాశం ఉంటే రాత్రి మేలుకొని విష్ణు పారాయణ చేసుకుంటే చాలా మంచిది. జన్మ జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయని పురాణాలు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఉపవాస దీక్ష చేసేటువంటి వాళ్ళ తొలి ఏకాదశి మరుసటి రోజున అంటే ద్వాదశి రోజున ఉదయం మరలా ఆ విష్ణుమూర్తిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించుకొని వీలైతే ఆలయ దర్శనాన్ని చేసుకొని పండితులకు స్వయం పాకాన్ని ఇచ్చి భోజనం చేయాలండి. అలానే ద్వాదశి రోజు సాయంత్రం అల్పాహారాన్ని స్వీకరించడంతో తొలి ఏకాదశి ఉపవాస దీక్ష అయితే పూర్తవుతుంది. ఈ విధంగా చేయడం వలన ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది ఎల్లప్పుడూ మనకి ఖచ్చితంగా లభిస్తుంది. ఇక ఈ రోజు చాలామంది కఠిన ఉపవాసాలు అయితే చేస్తుంటారండి. అంటే మంచి నీళ్లు కూడా తాగకుండా చేస్తారండి. కానీ అలా చేయడం అయితే మంచిది కాదు. సో మంచినీరు, పచ్చిపాలు, పళ్ళు, పళ్ళరసాలు తీసుకుని ఉపవాసం చేయడం అయితే మంచిది. కేవలం అన్నం మరియు వండిన పదార్థాలు తీసుకోకుండా ఉంటే చాలు. అలానే ఉపవాసం ఉన్నా సరే ఈరోజు ప్రతి ఒక్కరూ పేలాల పిండి నైవేద్యం తినాలి. మేము ఉపవాసం ఉన్నాం తినకూడదు అని మాత్రం అనకండే. అలా తింటేనే మనకి మోక్షం కలుగుతుంది. ఇది మన ఆరోగ్యాన్ని ఎంతగానో కాపాడుతుంది, మన రోగ నిరోధక శక్తిని పెంచుతుందండి. అదేవిధంగా ఈ తొలి ఏకాదశి రోజున గోపూజ చేసుకున్నామనుకోండి, సమస్త కోరికలు కూడా తీరుతాయండి. ఈ ఉపవాస దీక్షలో గ్రహించాల్సినటువంటి ముఖ్య విషయం ఏంటండి అంటే, ఉపవాసం అంటే దేవుడికి మన మనసును దగ్గరగా ఉంచడం అని అర్థం అండి. అంతేకాని ఉపవాసం ఉండేసి వేరే విషయాలపైన మనసును పెట్టుకుంటే ప్రయోజనం అయితే ఉండదు. అదేవిధంగా జాగరణ చేయాలి కదా అని చెప్పేసి నైట్ టైము ఏదేదో సినిమాలు అవి చూస్తే దేవుని మీద శ్రద్ధ లేకుండా ఉన్నా కూడా ఉపయోగం ఉండదు. సో విష్ణుమూర్తిని మనస్ఫూర్తిగా వేడుకొని ఆయన్ను స్మరించుకుంటూ చేస్తే చాలు, ఆయన అప్పుడు మన మీద ఖచ్చితంగా అనుగ్రహం చూపిస్తారు. జాగరణ చేసేవారు విష్ణుమూర్తికి సంబంధించిన కథలు వినడం, లేకపోతే చదవడం, పురాణ పఠనం చేస్తూ జాగరణ అయితే చేస్తూ ఉండాలి. కాబట్టి తొలి ఏకాదశి రోజున లక్ష్మీనారాయణుని ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఆరాధించి దారిద్ర బాధలను పోగొట్టుకొని విష్ణు సాహిత్యాన్ని అయితే పొందాలి. ఇక ఎంతో శక్తివంతమైనటువంటి పవిత్రమైనటువంటి ఈ తొలి ఏకాదశి రోజున రావి ఆకులను గుమ్మానికి మనం తోరణంగా కట్టాలండి. ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టు మొదటిని తాకుకోకుండా రావి ఆకులను తెంచుకొని ఆ మీ ఇంటిలో గుమ్మానికి రావి ఆకులతో తోరణం కట్టుకున్నామనుకోండి, ఆ ఇంటిలో ఉన్నటువంటి వారికి సకల శుభాలు కలిగేలాగా ఆ శ్రీ మహావిష్ణువుల వారు దీవిస్తారు. పూర్వం ఇలా ఈ పక్ష ఈరోజు రావి ఆకుల తోరణం అందరూ కట్టేవాళ్ళండి. అదేవిధంగా మన ఇంటికి రావి ఆకులు రక్షణను కూడా కలగజేస్తాయి. సో దీనికోసం మీరు ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లు పోసి అక్కడ దీపాన్ని వెలిగించి పదకొండు ఆకులను ఇంటిలో ఇంటికి తెచ్చుకోవాలండి. ఈ పదకొండు ఆకులు మరియు పసుపు ఒక లావు దారము తీసుకొని దారానికి పసుపు రాసి ఆ దారానికి ఈ పదకొండు ఆకులు కట్టాల్సి ఉంటుందండి. ఈ తోరణాన్ని గుమ్మానికి కట్టుకోవాలి. ఈరోజు ఈ విధంగా మీ ఇంటి గుమ్మానికి రావి ఆకులు తోరణం కట్టుకున్నామనుకోండి, సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి మీ ఇంటికి రక్షణ కల్పిస్తారని చెప్పేసి పెద్దలు చెప్పడం జరుగుతుంది. మీ ఇంటిని, మీ ఇంటిలో ఉన్నటువంటి వారికి ఈ రావి చెట్టు నెగిటివ్ ఎనర్జీ అంతటిని లాగేస్తుందండి, పాజిటివ్ ఎనర్జీని అయితే కలగజేస్తుంది. అదేవిధంగా ఇంటిలో ఉన్న బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా సరే, దుఃఖం ఉన్నా, కష్టాలున్నా, ఇంటికి వాస్తు దోషాలున్నా సరే, మీ ఇంటిలో అనారోగ్య సమస్యలు ఉన్నా సరే, ఇవన్నీ తొలగిపోవడానికి ఇది అద్భుతమైనటువంటి పరిహారం అని చెప్పవచ్చు. అంతటి శక్తి ఈ రావి ఆకులకైతే ఉండడం జరుగుతుంది. ఈరోజు ఈ విధంగా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు అయితే కలుగుతాయి. ఎవరైతే శక్తి వంతమైనటువంటి ఈరోజు రావి చెట్టు ఆకులు ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో ఆ ఇంటిలో ఉన్నటువంటి వారికి అద్భుత శక్తులు కలుగుతాయి. దేన్నైనా సాధించే ధైర్యము, అదృష్టము కలుగుతాయని చెప్పవచ్చు. అలాంటి ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుందని చెప్పవచ్చండి. ఇట్లా ఈ తొలి ఏకాదశి రోజున రావి చెట్టు ఆకులను కట్టుకోవడం వలన ఏంటంటే ఒక పరమార్థము, రహస్యము ఉన్నాయండి. రావి చెట్టు ఆకుల నుంచి ప్రాణవాయువు అధికంగా రిలీజ్ అవుతుంది. అంతేకాదండి, ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో ఎంత కాలుష్యం ఉన్నా, విషగాలులు ఉన్నా కూడా ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైనటువంటి గాలిని అందజేస్తాయి. అలాంటి పవిత్రమైనటువంటి ఈ తొలి ఏకాదశి రోజున రావి ఆకులను మన ఇంటికి రక్షణలా కట్టుకోవడం వలన ఏంటంటే ఆ విష్ణుమూర్తికి ఎంతగానో సంతోషించి చక్కని ఆరోగ్యాన్ని, సిరి సంపదలను కలగజేస్తారని చెప్పేసి చెప్తారు. సో ఈ తొలి ఏకాదశి రోజున ఇంటి గుమ్మానికి రావి ఆకులను కట్టుకోవడం వెనక పరమార్థము, రహస్యము ఇదేనండి. రావి చెట్టు ఆకులకు అద్భుతమైనటువంటి శక్తి ఉందని గ్రహించిన మహ మహర్షులు ఈ రావి చెట్టు కింద తపస్సులు చేసి ఎన్నో రకాల ప్రయోజనాలను అయితే పొందారండి. రావి చెట్టు ఆకులు చుట్టూ తోకల వలె మునితేలి ఉండే ఆ ఆకులు గాలి వచ్చినప్పుడు గలగలమని కదులుతూ ఉంటాయి కదా, అందుకే ఈ చెట్టును చల్లదనము అంటారండి. అలసిపోయినటువంటి వారు రావి చెట్టు కింద విశ్రమించారనుకోండి, ఆ ఆకుల కదలిక జోల పాటలా ఉంటుంది, త్వరగా నిద్రపోతూ. మన పూర్వీకులు ఎంతగానో ఎక్కువగా రావి చెట్టు నీడని విశ్రమించి నిద్రించేటువంటి వాళ్ళు, వారు ఎక్కువ కాలం బ్రతకటానికి ఇది కూడా ఒక రహస్యం అని చెప్పేసి చెప్పాలి. వృక్షాలన్నింటిలో కూడా రావి చెట్టు చాలా పరమ పవిత్రమైనదిగా శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్మలే తెలియజేశారండి. విష్ణు నివాసంగా రావి చెట్టు చెప్తారు. అశ్వత్థ వృక్షంగా పేరు పొందిన ఈ రావి చెట్టు పరమ భక్తులమైనటువంటి హిందువులు తమ ప్రాణాన్ని సైతం సంతోషమయంగా వినడానికి ఇష్టపడతారు.
ఎవరైతే రావి చెట్టు మొదట్లో నీటిని పోసి చెట్టు ప్రదక్షిణ చేయటం వలన ఆ భగవంతుని సేవించినటువంటి పుణ్యం అయితే లభిస్తుంది. ఆయుష్ పెరుగుతుంది, పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. రావి చెట్టు ఏ ఊరిలో అయితే ఎక్కువగా ఉంటాయో ఆ ఊరిలో అందరూ ఎక్కువ ఆరోగ్యంగా ఉంటారని చెప్పవచ్చు. రావి చెట్టు నుంచి ప్రాణవాయువు అంత అధికంగా లభిస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించేటువంటి వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుంచి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారదోలుతుంది. స్వచ్ఛమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి మానవులకు పంచుతుంది. పద్మపురాణం రావి చెట్టును విష్ణు స్వరూపంగా చెప్పడం అయితే జరిగిందండి. లలిత సంహితలో రావి చెట్టును అతి పవిత్రమైనటువంటి చెట్టుగా చెప్పడం అయితే జరుగుతుంది. బ్రహ్మవైవర్త పురాణంలో కూడా రావి చెట్టు ప్రస్తావన ఉంది. ఈ చెట్టు శ్రేష్టమైనదిగాను దేవతా వృక్షంగాను పురాణాలు రావి చెట్టును అష్ట అశ్వత్ వృక్షంగా కూడా పరమ పవిత్రమైనదిగా కూడా చెబుతున్నాయండి. గౌతమ బుద్ధునికి రావి చెట్టు కిందే బోధి అయింది కాబట్టి రావి చెట్టు బోధి వృక్షం అని కూడా చెప్పడం జరుగుతుంది. రావి చెట్టు మొదట్లో విష్ణువు, బోధులో కేశవులు, భవనంలో నారాయణుడు, ఆనులో హరి, కలలో అచ్యుతుడు ఉంటారని చెప్పేసి పురాణాలలో చెప్పడం అయితే జరుగుతుందండి. రావి చెట్టు వృక్షం కింద యజ్ఞాలు, యాగాలు, హోమాలు, వ్రతాలు చేసినప్పటికీ కూడా పురాణాలు చెప్పినా కూడా వినినా కూడా సత్ఫలితాలు కలుగుతాయని పురాణ గ్రంథాలు చెప్పడం జరుగుతుందండి. ఎవరైతే ఈ తొలి ఏకాదశిలోపు ఈ పవిత్రమైనటువంటి కథ వింటారో అలాంటి వాళ్ళ ఇల్లు భోగభాగ్యాలతో ఉంటారని చెప్పేసి చెప్పవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching. Thank you so much.